కూడా ఎక్కడ చిన్న వాగు డబల్ త్రిబుల్ ఫోర్ లైన్లో పారిన పారుతుంది వాగు వరి పొలం మీద నుంచి పార్తుంది పాప నాటేసినట్టున్నాడు నాటు కూడా కొట్టకపోయింది ఈ మాగాళ్ళు దీని పక్కన చెట్టు దగ్గర పారాల్సిన వాగు చెట్టు అవతల పక్క పారుతుంది మళ్ళీ ఓకే ఓకే ఇది రోడ్డు రోడ్డు ఉంది వేడల్పు పారేది ఎంత ఉంది అయ్యో భగవంతుడాలో హత్తువాగు దగ్గర ఎవరైనా కూడా ప్రయాణం చేయడం నిషిద్ధం